పరిపూర్ణమునకును పరగగా నీకు నరయగా భేదంబు నగును ఎట్లనినా గురు తెరిగెడి ఎరుక గుణమే భేదంబు.
ఇరువురికి దూడను ఏరుక ఏగిన పరిపూర్ణమొకటే జాడాను. మరణ జననమూల నమరియుండు నెరుక మరణ జననమూల నెరుగాక యుండు బయలు. ఇరువురికి దూడను ఏరుక ఏగిన పరిపూర్ణమొకటే జాడాను.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తి ద్వయ నిరాసకంపైన శుద్ధ గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు నలభై ఏడవ ద్విపదార్థం బోధ దృఢీకరణ గావించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు అదే పరమార్థమని, గోప్యమని, పరిపూర్ణమని, అది శాశ్వతమైనదని, అది మాటలకు అందరానిది రహస్యమని, అదే నిర్గుణ బ్రహ్మమని, అదే నిరుపాధికమని అచల భావాన్ని గురించి తెలియజేసి దానిని బట్టబయలని, అది సర్వశూన్యమని, వేదాంత సారములు ఘోషించేది దానిని గురించే అని, అదే గుహ్యమని, అదే కేవలాత్మ స్వరూపమని తెలియజేసినటువంటి గురుదేవులు శిష్య ఒక విషయం చెప్తాను నాయన నీకు, జాగరూకతతో బోధ దృఢీకరణను పొందేందుకై తెలియజేస్తున్నాను శిష్య, నీ మీద కరుణామృతాన్ని కురిపిస్తూ తెలియజేస్తున్నాను అంటున్నాడు బాలరామ పండితులు. నాయన పరిపూర్ణమునకును పరగగ నీకు, పరిపూర్ణమునకును పరగగ నీకు నరయగ భేదంబు నగును ఎట్లనినా గురు తెరిగెడి ఎరుక గుణమే భేదంబు. శిష్య, నీకు పరిపూర్ణమునకు లేక నీకు నాకు ఉన్న భేదాన్ని నీకు తెలియజేస్తాను, నీకు దృఢీకరణ కావిస్తాను నాయన. పరిపూర్ణమునకు పరగగా విశదీకరించినప్పుడు, తెలుసుకున్నప్పుడు, పరిశీలించినప్పుడు, పరికించినప్పుడు భేదమున్నది. ఏ భేదమున్నది పరిపూర్ణమునకు నాకు అంటే చూసినట్లయితే, తెలిసినట్లయితే భేదం ఉన్నది. ఎలా అది? అందుకే పరిపూర్ణమునకును పరగగ నీకు నరయంగా భేదంబు నగును. భేదమున్నది, భేదం అవుతున్నది. ఎట్లనీనా గురు తెరిగెడి ఎరుక గుణమే భేదంబు. పరిపూర్ణమునకు గురి తిరిగే లక్షణం లేదు, ఎరుకకు గురి తిరిగేటువంటి లక్షణం అది. ఇదే శిష్య భేదం. తన్మాత్ర సహితమైనటువంటిది ఎరుక, అది ఎరుక రూపమైనటువంటి తన్మాత్రలు కానివచ్చు, మరుపు రూపమైనటువంటి తన్మాత్రలు కావచ్చు కావచ్చు. ద్వంద్వములుగా ఉండబడేటువంటి లక్షణమైనటువంటి ఎరుకకు ఏమీ కాని జోడు లేనటువంటి పరిపూర్ణమునకు ఉండబడేటువంటి తేడా గురు తెరిగేటువంటి ఎరుక గుణమే భేదమై ఉన్నది. ఈ మూలము లేని గుర్తెరిగేటువంటిదే భేదం, గుర్తు ఎరిగే లక్షణమే భేదం. దానికి లక్షణం లేదు, అది తన్మాత్ర రహితమైనటువంటిది. అది ధ్వని మొదలకు తన్మాత్రలు లేనటువంటిది ఏదైతే ఉన్నదో అది బట్టబయలు. గురు తిరిగేది ఏదైతే ఉన్నదో అది ఈ ఎరుక. ఈ గుణమే నాయన భేదం. ఈ గుణము లేనటువంటి నిర్గుణమైనటువంటిది ఆ నిర్గుణ బ్రహ్మం. ఇది సగుణ బ్రహ్మంగాను నిర్గుణ బ్రహ్మంగాను ఆటలాడుతూ ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో గుణములతో కూడినటువంటిదే ఎరుక. శిష్య, గురు తెరిగెడి ఎరుక గుణమే భేదంబు ఇరువురికి నీ చూడను, ఎరుక ఏగిన పరిపూర్ణమొకటే చూడను. అయితే గురువుకు కానీ శిష్యునికి కానీ పరిపూర్ణమునకు కానీ ఎరుక కానీ అయితే చూస్తే దర్శిస్తే ఏంది ఉన్నది ఏంటి? ఎరుక ఏగిన పరిపూర్ణమొకటే చూడను. నీవు దీనిని శ్రద్ధగా గమనించినట్లయితే ఉన్నది ఒక్కటే, లేనిది లేకనే లేనట్లు ఉండక అది ఉండినట్లుగా ఇప్పటి వరకు భ్రమచిందింపజేసినది. కారణం దానికి ఉన్నది గుణము, ఇది గుణరహితమైనటువంటిది. గుణసహితమైనటువంటిది నిర్గుణమైనటువంటి బ్రహ్మమును ఎప్పుడైతే దర్శించినదో అది ఏమీ లేనిదైనది. ఇక ఉన్నదానిని అది అనుటకు ఏమీ లేనిదైనది. అక్కడ మాట లేదు. పరిపూర్ణమొకటే చూడను. అయితే దీనికి దేనికి మూలము లేని గుర్తెరిగే శరీరమైనటువంటి షోడశికి ఏమీ లేని ద్వాదశికి ఉండబడేటువంటిది ఇంకొక విషయం చెప్తున్నారు బాలరామ పండితులు. మరణ జనన మూల నమరీయుండు నెరుక, మరణ జనన మూల నెరుగాకయుండు బాయాలిరువురికి నీ చూడను. గురు శిష్యులు ఇద్దరూ దర్శించినట్లయితే, దర్శింపజేసినటువంటి గురువు దర్శిస్తున్న శిష్యుడు ఈ మరణ జననములు అనబడేటువంటి రాకడ పోకడలు ఏవైతే ఉన్నావో వాయువి అమరి ఉన్నది ఎరుకకు, మూలమలేని గుర్తిరిగే శరీరానికి. మరణ జనము జననములు అనబడేటివి తనలో జరుగుతున్నప్పటికీ కూడా ఎరుగ రానిది ఏదైతే ఉన్నదో అది వట్టబయలు.
ఇరువురు దర్శించినట్లయితే ఒకటి మరణ జననములు చెందుతూ లేని మరణ జననములు ఆపాదించుకొని భ్రాంతిలో ఉన్నది ఎరుక, మరణ జననములు అంటనిది పరిపూర్ణం. ఇంతే శిష్య ఇక్కడ అతి సునాయాసమైన బోధన ఆయన ఇది. అయితే గురు అనుగ్రహంతో దృఢీకరణ చెందేటువంటి విధానం తెలిసి ఉండాలి. శిష్యుడు అదే ఉండాలి, గురువు అదే బోధించాలి. అలా కాకపోతే కుదరదు ఇది. అది వేరుగా తను వేరుగా గురువు బోధించినట్లయితే ఆ బోధ చెల్లదు. నేను వింటున్నాను, నేను తెలుసుకుంటున్నాను అని అది బోధను వేరుగా తన్ను వేరుగా ఆ శిష్యుడు విన్నా కన్నా అది కుదరదు. ఇరువురు అదే అయి ఉండాలి. ఏమై ఉండాలి? ఏమీ లేనివారై ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఈ బోధ స్థితి కుదురుతుంది, బోధ దృఢీకరణం అవుతుంది అని మనకు బాలరామ పండితుల వారు తెలియజేశారు. మనం తరువాత పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవ.